Welcome students and my dear parents. J E E twenty twenty five April examination session two సంబంధించి అసలు యాక్చువల్గా ఏం జరిగింది, షిఫ్ట్ వైజ్గా అసలు ఏ సబ్జెక్ట్స్లో మార్క్స్ ఎక్కువ వస్తాయి, ఎవరి స్టూడెంట్స్కి ఎక్కువ మార్క్స్ వస్తాయి, ఏ షిఫ్ట్ డిఫికల్టీగా ఉంది, అందరు స్టూడెంట్స్ పేరెంట్స్ మార్క్స్ వెరిఫై చేసుకున్న తర్వాత అందరికీ ఉన్న ఒకే ఒక్క doubt marks versus percentile. So marks versus percentile తెలుసుకోవచ్చా, ఎలా తెలుసుకోవచ్చు, ఇవన్నీ క్లారిటీగా వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. complete guidance కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. ఫస్ట్ వన్, యాక్చువల్గా ఏ షిఫ్ట్ డిఫికల్ట్గా ఉంది, ఏది డిఫికల్టీ లెవెల్ అని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది చెప్తాను. సో ఇది కన్ఫామ్గా ఫైనల్ అయితే కాదు, మనకు number of students input base చేసుకొని ఇవ్వడం జరిగింది. ఫైనల్గా వన్ ఆర్ టూ చేంజెస్ ఉంటే ఉండొచ్చు, కానీ very very important shift difficulty అలాగే మీ మార్క్స్ పర్సంటేజ్ అనేది ఓన్లీ టోటల్ మార్క్స్ బేస్ చేసుకొని ఉండదు. ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్స్లో ఇండివిజువల్ మార్క్స్ బేస్ చేసుకొని కూడా ఉంటుంది. ఎందుకనేది ఒక్కసారి చూడండి. మనకు డిఫికల్టీ లెవెల్ ఓవరాల్గా నైన్ పేపర్స్ అయితే ఎగ్జామ్స్ రాసాం. వన్ టు నైన్ వరకు చూసుకుంటే టాప్ వన్ డిఫికల్టీ నుంచి ఇంకా లాస్ట్ అన్నిందరికంటే ఈజియెస్ట్ షిఫ్ట్ వరకు వన్ టు నైన్ నెంబర్స్ కనుక తీసుకుంటే షిఫ్ట్ వైజ్గా ఫిజిక్స్ పేపర్ ఏ షిఫ్ట్లో డిఫికల్టీ నుంచి ఈజీ వరకు ఉంది మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి. కెమిస్ట్రీలో, మ్యాథ్స్లో అండ్ కంబైన్డ్గా అన్ని సబ్జెక్ట్స్ చూసుకుంటే ఓవరాల్గా చూసుకుంటే డిఫికల్టీ షిఫ్ట్ థర్డ్ మార్నింగ్, తర్వాత second morning, fourth morning, seventh morning, fourth afternoon, eighth afternoon, seventh afternoon, third afternoon, second afternoon. ఇది షిఫ్ట్స్ డిఫికల్టీ లెవెల్. డిఫికల్టీ నుంచి ఈజీ వరకు మీకు ఇవ్వడం జరిగింది. సో ఎందుకు ఇలా ఇవ్వడం జరిగిందంటే నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ వాళ్ళ వాళ్ళ మార్క్స్ స్కోర్ చేసిన టోటల్ మార్క్స్ బేస్ చేసుకొని ఓవరాల్గా టూ ఫిఫ్టీ మార్క్స్ ఏ షిఫ్ట్లో ఎక్కువ స్కోర్ చేయగలరు number of students, two twenty marks ఏ షిఫ్ట్లో స్కోర్ చేయగలరు, టూ హండ్రెడ్ ఎవరు ఎంతమంది స్టూడెంట్స్ క్రాస్ చేయగలిగారు మార్క్స్ అనేవి బేస్ చేసుకొని ఆ డిఫికల్టీ లెవెల్ అనేది ఇక్కడ మీకు ఓవరాల్గా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ మార్క్స్ ఇంక్రీజ్ అవుతాయా, ఎవరికి ఎక్కువ మార్క్స్ రావాలి అనే విషయానికి వస్తే కనుక ఇది రియల్గా మీరు యాక్సెప్ట్ చేయాల్సిన విషయమే. ఎందుకంటే మనకు జాన్ పేపర్స్ షిఫ్ట్స్ కంటే కంపేర్ చేస్తే ఏప్రిల్ పేపర్స్లో మార్క్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి, ఇంక్రీజ్ అవ్వడానికే ఛాన్స్ ఉంది. మెయిన్ రీజన్ ఫిజిక్స్ జనవరి షిఫ్ట్ కంటే ఈజీగా వచ్చే పేపర్సు, కెమిస్ట్రీలో ఆల్మోస్ట్ సేమ్, కొంచెం డిఫికల్టీగా వచ్చింది తప్ప ఆల్మోస్ట్ సేమ్గా ఉంది. మ్యాథ్స్ కూడా ఈజీగానే రావడం జరిగింది. సో స్టూడెంట్స్కి మార్క్స్ అయితే కన్ఫామ్గా ఫిజిక్స్, మ్యాథమెటిక్స్లో డ్యామ్ షూర్ ఎక్కువ మార్క్స్ వస్తున్నాయి. ఈ రెండు సబ్జెక్ట్స్లో మార్క్స్ ఇంక్రీజ్ చేసుకున్నప్పటికీ కెమిస్ట్రీలో ఓవరాల్గా ఎవరైతే ఎక్కువ మార్క్స్ తెచ్చుకుంటారో వాళ్ళకి కన్ఫామ్గా మంచి పర్సంటేజ్ రావడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ మార్క్స్ డిఫరెన్సెస్ ఎంత ఉండొచ్చు అంటే కనుక మనకు జనవరి అటెంప్ట్తో కంపేర్ చేస్తే ఇప్పుడు ఏప్రిల్ అటెంప్ట్లో minimum twenty to thirty marks difference అయితే ఉంటుంది. అంటే మీకు లాస్ట్ టైం వచ్చిన పర్సంటేజ్కి మీకు ఎన్ని మార్క్స్ అయితే వచ్చాయో సేమ్ ఒకవేళ అదే సేమ్ పర్సంటేజ్ ఇప్పుడు రావాలన్నా మీకు ట్వంటీ టు థర్టీ మార్క్స్ వరకు డిఫరెన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంతకంటే ఎక్కువ మార్క్స్ వస్తేనే మీకు ఇంకా పర్సంటేజ్ ఇంక్రీజ్ అవుతుంది. అండ్ ఇక్కడ పేపర్స్ కూడా జనవరి షిఫ్ట్తో కంపేర్ చేస్తే చాలా డిఫికల్ట్గా లేదు కాబట్టి మార్క్స్ కూడా చాలామంది స్టూడెంట్స్కి ఇంక్రీజ్ అయ్యాయి. అంటే number of students two fifty score చేసిన వాళ్ళు జనవరి షిఫ్ట్తో కంపేర్ చేస్తే ఏప్రిల్లో ఇంక్రీజ్ అయ్యారు. జాన్లో టూ ట్వంటీ కంటే నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఇప్పుడు సర్టన్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్, ఇప్పుడు మనకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. జనవరిలో hundred members students two fifty cross చేస్తే ఇప్పుడు ఆ కౌంట్ కాస్త వన్ ట్వంటీ వన్ థర్టీ వరకు వెళ్ళిపోయింది. అంటే ఇలా నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ మార్క్స్ ఎక్కువ స్కోర్ చేసిన వాళ్ళ కౌంటు జనవరి నుంచి ఏప్రిల్ వరకు చాలా ఇంక్రీజ్ అయింది కాబట్టి మార్క్స్ డిఫరెన్స్ అయితే చాలా ఉండబోతున్నాయి. ట్వంటీ టు థర్టీ మార్క్స్ అంటే మినిమం పర్సంటేజ్. ఇక్కడ ఈ twenty to thirty marks difference వచ్చిన పర్సంటేజ్ ఎక్కడ క్రైటీరియా డిసైడ్ అవుతుంది అంటే మీ ఇండివిజువల్ సబ్జెక్ట్స్ మార్క్స్ బేస్ చేసుకుని కూడా ఉంటుంది. అండ్ మీకు కౌన్సిలింగ్ సంబంధించిన complete guidance, mentorship కావాలంటే డీటెయిల్స్ ఇక్కడ మీకు డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో అలాగే స్క్రీన్ పైన కూడా ఉన్నాయి. WhatsApp కి పేమెంట్ చేసిన తర్వాత Screenshot పంపిస్తే మీరు mentorship లో జాయిన్ అవుతారు. కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయి కాలేజీలో జాయిన్ అయ్యేంత వరకు మీకు complete guidance provide చేయడం జరుగుతుంది. Only JOSAA CSAB కావాలంటే two thousand five hundred rupees. JoSAA సీసాబ్తో పాటు ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా కావాలనుకుంటే four thousand rupees. Only mentorship కన్ఫర్మ్గా కావాలనుకున్న వాళ్ళు పేమెంట్ చేసిన తర్వాత WhatsApp కి Screenshot పంపించండి. Mentorship లో జాయిన్ అయిన వాళ్ళ నెంబర్స్ సేవ్ చేసిన వాళ్ళు మాత్రమే కాల్స్ లిఫ్ట్ చేయడం, వాళ్ళకి రెస్పాండ్ అవ్వడం ఉంటుంది. Mentorship లో జాయిన్ అవ్వకముందు మీరు కాల్స్ చేసినా మెసేజ్ చేసినా ఎటువంటి రెస్పాన్స్ అయితే ఇవ్వడానికి కుదరదు. దయచేసి ఇది అర్థం చేసుకోండి. సో ఫైనల్గా ఇంకా అసలు పర్సంటేజ్ మాకు తెలుస్తుందా, పర్సంటేజ్ ఎంత ఉంటుంది స్టూడెంట్స్కి అంటే కనుక మీకు ఈ మార్క్స్ బేస్ చేసుకుని ఎవరైనా పర్సంటేజ్ చెప్తున్నారంటే అది హండ్రెడ్ పర్సంటేజ్ రాంగ్. మనకు ఎన్టీఏ పర్సంటేజ్ ఇవ్వడం అనేది ఇండివిజువల్గా సబ్జెక్ట్ వైజ్ మార్క్స్ క్యాలిక్యులేట్ చేస్తుంది.
పర్సంటేజ్ తీసుకుంటుంది. రా మార్క్స్, రా స్కోర్, ఆ షిఫ్ట్లో స్టూడెంట్స్ ఎంతమంది ఎగ్జామ్ రాశారో ఆ మార్క్స్ బేస్ చేసుకొని రా స్కోర్ తీసుకుంటుంది. అలాగే నార్మలైజేషన్ మార్క్స్ కూడా ఉంటాయి షిఫ్ట్లో అందరు స్టూడెంట్స్కి యూనిక్గా మార్క్ రావడానికి. ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసిన తర్వాతే పర్సంటేజ్ ఇవ్వడం జరుగుతుంది. మీకు మీ పర్సంటేజ్ ఒకవేళ ఎవరైనా చెప్తున్నారు నైంటీ సెవెన్ వస్తుంది, నైంటీ ఎయిట్ వస్తుంది, లేకుంటే నైంటీ వస్తుందని చెప్తుందంటే మీరు అనవసరంగా హై హోప్స్ పెట్టుకున్న వాళ్ళే అవుతారు. దానివల్ల డిసప్పాయింట్ అవ్వడం తప్ప ఏముండదు. ఎందుకంటే వన్ పర్సెంటేజ్కి జీరో పాయింట్ వన్ పర్సెంటేజ్కి ఇప్పుడు నైంటీ ఎయిట్ పాయింట్ వన్ నుంచి మీరు కౌంట్ చేసుకుంటే నైంటీ ఎయిట్ పాయింట్ నైన్ వరకు చూసుకుంటే మీకు ten thousand ranks almost difference వస్తుంది. అంటే ప్రతి జీరో పాయింట్ వన్ పర్సెంటేజ్కి మీకు వన్ థౌజండ్ ర్యాంక్ డిఫరెన్స్ వస్తుంది. ర్యాంకు ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ చేంజ్ అవుతేనే మీకు రావాల్సిన సీట్ ఎవరికో వెళ్తుంది. అలాంటిది టెన్ థౌజండ్ ర్యాంక్ డిఫరెన్స్తోని మీరు నైంటీ ఎయిట్ వస్తుందిలే ఎన్ఐటీలో జాయిన్ అవుతారు, నైంటీ నైన్ వస్తుందిలే మీకు టాప్ కాలేజ్ వస్తుంది, ఇలా పర్సంటేజ్ మీ మార్క్స్ బేస్ చేసుకొని చెప్పడం అంటే అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్, అది ఇంపాసిబుల్ థింగ్, చెప్పడానికి కూడా ఉండదు. మీరు పర్సంటేజ్ క్యాలిక్యులేట్ చేయడం అనేది ఎవరి వల్ల కాదు. ఎన్టీఏ డైరెక్ట్గా ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసిన తర్వాత ఇస్తేనే పర్సంటేజ్ తెలుస్తుంది. మీరు ఎక్కడ ప్రిడిక్ట్ చేసినా ఏ సైట్లో చూసినా అవన్నీ హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అవుతాయి తప్ప ఏమీ ఉండవు. సో Marks vs Percentile ఎవరు ఎక్స్పెక్ట్ చేయకండి, అది జరగని పని. జరగని వాటి గురించి ఏదో ఇప్పుడు నా mentorshipలో జాయిన్ అవ్వాలని చెప్పి రా రాకున్నా కూడా వస్తుందని చెప్పడం, పర్సంటేజ్ రా అసలు చేయడానికి కుదరని ఫార్ములా లేని దాని గురించి ఏదో ఒకటి చెప్పేసి ఇంత వస్తుంది అంత వస్తుందని చెప్పి అలాంటివన్నీ మన ఛానల్లో జరగవు. సో పర్సంటేజ్ అనేది ఇంపాసిబుల్, దాన్ని మర్చిపోండి. ఓన్లీ ఇంకా మనకు డైరెక్ట్గా ఎన్టీఏ session two results ఇచ్చినప్పుడే మీరు చూసుకోవాల్సి వస్తుంది. ఇన్ కేస్ మీకు కనుక ఇప్పుడు session one పర్సంటేజే ఫైనల్, ఇంకా session టూలో మార్క్స్ ఇంక్రీజ్ అవ్వలేదు అంటే కనుక మీరు session one percentage base చేసుకొని మూవ్ అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి mentorshipలో జాయిన్ అవుతే మీకు ఇప్పటి నుంచే గైడెన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లేదు మాకు ఇంకా డౌట్గా ఉంది session టూలో ఇంక్రీజ్ అవుతుంది అనుకుంటే కూడా మీరు జాయిన్ అవ్వచ్చు, దాన్ని బేస్ చేసుకుని కూడా మనం అనాలిసిస్ చేసుకోవచ్చు. కానీ పర్సంటేజ్ అయితే చెప్పడానికి ఇప్పుడు ఉండదు. ఎక్స్పెక్టెడ్గా కాలేజెస్ ఏమున్నాయి session one base చేసుకొని చూస్తే మీకు ఎక్కువ ఇంక్రీజ్ అవుతే మళ్ళీ రిజల్ట్ వచ్చిన తర్వాత దాన్ని బేస్ చేసుకుని కూడా మూవ్ అవ్వచ్చు. Mentorshipలో ఎంత ఎర్లీగా జాయిన్ అవుతే మీకు అంత అడ్వాంటేజెస్ అయితే ఉంటాయి. Thank you.